Cheeryala Lakshmi Narasimhaswamy దేవాలయంలో నిర్వహించు వార్షిక బ్రహ్మోత్సవాల కోసం చీర్యాల దేవస్థాన కమిటీ ఏర్పాట్లు ప్రారంభించింది. లక్షలాదిగా తరలివచ్చే భక్తుల సౌకర్యార్థం పనులు వేగవంతం చేస్తుంది.
చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఆనతి కాలంలోనే సుప్రసిద్ధ దేవాలయంగా పేరుగాంచింది. ఈ యొక్క ఆలయంలో లక్ష్మీ నరసింహుడు సంకల్ప సిద్ధి లక్ష్మీ నారాయణుడిగా ప్రఖ్యాతిగాంచారు. దేవాలయానికి వచ్చిన భక్తుల కోరికలను తీరుస్తూ కొంగు బంగారంగా విరాజిల్లుతున్నారు. స్వామివారు స్వప్నంలో సాక్షాత్కారం ఇచ్చి వ్యవసాయ క్షేత్రంలో నేను కొలువై ఉన్నానని తెలిపిన తర్వాత అక్కడ దేవాలయాన్ని నిర్మించి 16 వసంతాలు పూర్తి కావస్తున్న నేపథ్యంలో శ్రీ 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 చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఫౌండర్ మరియు చైర్మన్ మల్లారపు లక్ష్మీనారాయణ 2024 మే 3వ తేదీ నుండి 2024 మే 6వ తేదీ వరకు వార్షిక బ్రహ్మోత్సవాలను అత్యంత ఘనంగా నిర్వహించ తలపెట్టారు. అట్టి కార్యక్రమాన్ని తిలకించేందుకు విచ్చేసే లక్షలాది మంది భక్తుల కోసం ఏర్పాట్లను చేస్తున్నారు. వార్షిక బ్రహ్మోత్సవాలలో భక్తులు పాల్గొని స్వామివారిని సేవించుకునేందుకు అవకాశాన్ని కల్పిస్తున్నారు. కావున భక్తులు ఇట్టి బ్రహ్మోత్సవ కైంకర్యములలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కాగలరని ఆశిస్తున్నారు. బ్రహ్మోత్సవాల నేపథ్యంలో నిర్వహించే పూజా కార్యక్రమాలలో పాల్గొనదలిచిన వారు ఆలయ కమిటీ సభ్యులను సంప్రదించవలసిందిగా తెలియజేశారు. సర్వాంతర్యామి సంకల్ప సిద్ధి శ్రీ లక్ష్మీ నరసింహుని సేవించుకునే సదవకాశాన్ని భక్తాదులు వినియోగించుకుంటారని ఆశిస్తున్నట్లు తెలిపిన ఆలయ సభ్యులు శ్రీహరి. చీర్యాల శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వ్యవసాయ క్షేత్రంలో కొలువుతీరి 16 సంవత్సరాలు పూర్తవుతున్న నేపథ్యంలో స్వామివారి 16వ వార్షిక బ్రహ్మోత్సవాలను నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో వార్షిక బ్రహ్మోత్సవాల నేపథ్యంలో స్వామివారికి ఎలాంటి పూజాది కార్యక్రమాలను చేపడుతున్నారు, ఎన్ని రోజుల పాటు ఈ యొక్క బ్రహ్మోత్సవాలను నిర్వహిస్తారు అనే విషయాన్ని చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థాన చైర్మన్ అయినటువంటి మల్లారపు లక్ష్మీనారాయణ గారి కుమారుడు శ్రీహరి ప్రసాద్ మనతో ఉన్నారు. మరి స్వామివారికి ఎలాంటి పూజాది కార్యక్రమాలను చేపడుతున్నారు అనే విషయాలను అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్. వార్షిక బ్రహ్మోత్సవాల నేపథ్యంలో శ్రీ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి వారి సన్నిధిలో ఎలాంటి పూజాది కార్యక్రమాలను చేపట్టబోతున్నారు సార్?
మన దేవాలయం నిర్మించుకొని 16 సంవత్సరాలకు అడుగు పెడుతున్నాం మేడం. ఇప్పుడు మనకి మే 2007 మేలో ప్రతిష్టాపన జరిగింది. ఇప్పుడు వచ్చేసేసి స్వామివారికి షోడశ 16వ వార్షిక బ్రహ్మోత్సవాలు మే 3వ తేదీ నుంచి 6వ తేదీ వరకు ఈ యొక్క బ్రహ్మోత్సవాలు జరుగుతాయి.
ఓకే
ఈ 3వ తారీఖు రోజు సాయంత్రం 5 గంటలకు ఆలయ చైర్మన్ లక్ష్మీనారాయణ గారి నివాసం నుండి ఊరేగింపుగా స్వామివారు చీర్యాల గ్రామంలో తిరిగి మళ్ళీ దేవాలయానికి చేరుకుంటారు.
ఓకే
4వ తేదీ రోజు ఉదయం 9 గంటలకు పుణ్యవాచనం, గణపతి పూజ, రక్షాబంధనం, అగ్ని ప్రతిష్టతోని ఈ యొక్క బ్రహ్మోత్సవాలు ప్రారంభించడం అనేది జరుగుతుంది. 5వ తేదీ రోజు ఉదయం 10 గంటలకు మన యాదాద్రి ప్రధాన అర్చకులు నలందిగుల్ నరసింహాచార్యులు గారి ఆధ్వర్యంలో చైర్మన్ లక్ష్మీనారాయణ గారి చేతుల మీదుగా వేద పండితుల మధ్యన ఈ యొక్క స్వామివారి తిరుకల్యాణ మహోత్సవం అనేది నిర్వహించడం అనేది జరుగుతుంది. 6వ తేదీన స్వామివారికి చక్రస్నానము, సుదర్శన హోమం యొక్క ముగింపు రోజు, అది లాస్ట్ చివరి రోజు కావడంతో 3 రోజులు కూడా స్వామివారికి సుదర్శన హోమం అనేది నిర్వహించడం అనేది జరుగుతుంది.
6. ఓకే ఓకే.
3 రోజులు స్వామివారికి అభిషేకం ఉంటుంది.
ఈ బ్రహ్మోత్సవాల నేపథ్యంలో జరిగేటువంటి అభిషేకాలు, కళ్యాణ మహోత్సవంలో భక్తులు పాల్గొనాలని అనుకుంటే ఎవరిని సంప్రదించాలి సార్?
ఆలయంలో అర్చకులు ఉంటారు, అర్చకులను లేదా దేవాలయానికి సంబంధించిన మొబైల్ నెంబర్స్ ఉంటాయండి, దానికి కాంటాక్ట్ చేస్తే మొత్తం పూర్తి వివరాలు ఇవ్వడం జరుగుతుంది.
ఓకే. అంటే భక్తులకైతే ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనే అవకాశాన్ని కల్పిస్తున్నారు.
ప్రతి ఒక్క భక్తులకు కూడా కళ్యాణంలో కానీ, అభిషేకంలో కానీ, హోమంలో కానీ పాల్గొనే అవకాశము దేవాలయం కల్పిస్తున్నది. ఒకవేళ భక్తులు పాల్గొనదలుచుకుంటే దేవాలయానికి వచ్చి సంప్రదిస్తే దానికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఇవ్వడం జరుగుతుంది.
ఓకే. స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని సైతం నిర్వహిస్తామని అంటున్నారు కదా, ఏ రోజు ఏ టైంకి చేస్తారు సార్?
మే 5వ తారీఖు రోజు అంటే ఆదివారం వస్తుంది, ఉదయం 10 గంటలకి ఈ యొక్క స్వామివారి తిరుకళ్యాణ మహోత్సవం అనేది ప్రారంభం జరుగుతుంది. ఈ 3 రోజులు కూడా స్వామివారికి జరుగుతున్న బ్రహ్మోత్సవాలు శ్రీ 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 చీర్యాల లక్ష్మీ నృసింహస్వామి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో 3 రోజులు కూడా నిత్య అన్నదాన కార్యక్రమం అనేది నిర్వహించడం అనేది జరుగుతుంది.
ఓకే.
ఈ ప్రతి సంవత్సరం కూడా బ్రహ్మోత్సవాలకి భక్తులు అధిక సంఖ్యలో విచ్చేస్తారు. వారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మంచినీటి సౌకర్యమే కానీ, చలువ పందిర్లు, మెడికల్ క్యాంప్స్ నిర్వహించడం అనేది జరుగుతుంది. అది
సో అంటే ఇప్పుడు వేసవి కాలం కాబట్టి వచ్చే భక్తులకు ఇబ్బంది కలగకుండా అన్ని రకాల సౌకర్యాలను కల్పిస్తున్నారు.
అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తున్నాం. ఈ సంవత్సరము మన బ్రహ్మోత్సవాలు అందులో వేసవి సెలవులు రావడంతో భక్తులు ఇంకా అధిక సంఖ్యలో విచ్చేసే అవకాశం ఉన్నందున ప్రతి ఒక్క తగు జాగ్రత్తలు అనేది తీసుకోవడం అనేది జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా ప్రముఖులు, ఉన్నతాధికారులు, రాజకీయ నేతలు భారీ ఎత్తున విచ్చేస్తారు. ఈ సంవత్సరం కూడా వారి తాకిడి అధికంగా ఉంటుంది, భక్తుల తాకిడి అధికంగా ఉంటుందని అంచనా వేస్తున్నాం.
ఓకే, అంటే వేలాది సంఖ్యలో వచ్చేటువంటి భక్తుల కోసం ప్రత్యేకంగా ఏమైనా ఏర్పాట్లను చేశారా సార్? క్యూ లైన్లు ఏమైనా ఏర్పాటు చేస్తారా, లేకపోతే స్వామివారిని యథావిధిగా వెళ్ళి దర్శించుకునే అవకాశం ఉందా?
క్యూ లైన్స్ ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది మేడం. ప్రతి ఒక్క భక్తులకు కూడా ప్రసాద వితరణ ఉంటుంది. నిత్య అన్నదాన కార్యక్రమం ఉంటుంది. 3 రోజులు కూడా ఎంతమంది భక్తులు వచ్చినా కానీ వారికి నిత్య అన్నదాన కార్యక్రమం అనేది ఉంటుంది.
ఓకే, అంటే చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి వచ్చిన వారికి ప్రతిరోజు అర్చన చేసుకునే అవకాశం ఉంటుంది. మరి బ్రహ్మోత్సవాల నేపథ్యంలో భక్తులకు ఆ అవకాశం ఉంటుందా?
అర్చన అనేది ప్రతిరోజు నిర్వహించడం జరుగుతుంది. బ్రహ్మోత్సవాల్లో కూడా యథావిధిగా అర్చనలు అనేది అర్చన సేవలు అందుబాటులో ఉంటాయి.
అంటే భక్తులకు ఏమైనా చెప్తున్నారు ఈ బ్రహ్మోత్సవాలలో పాల్గొనడానికి?
భక్తులకు మనవి చేస్తున్నది ఏంటంటే ఈ బ్రహ్మోత్సవాల్లో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని స్వామివారి యొక్క కృపకు పాత్రులు కాగలరనేది కోరుకుంటున్నాము. మన దేవాలయంలోకి సంబంధించిన ప్రతి ఒక్క పూజా కార్యక్రమాన్ని కూడా ఇక్కడికి రాలేని భక్తులకి ఆన్లైన్ ద్వారా ఈ యొక్క స్వామివారి సేవలను వీక్షించడానికి ప్రత్యేకంగా కృషి చేస్తున్న tr9tv యాజమాన్యానికి కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే భక్తులు ఇక్కడికి వచ్చి స్వామివారిని చూసి దర్శించుకోలేని వాళ్ళు మీ యొక్క ఛానల్ ద్వారా ఆన్లైన్లో చూసి స్వామివారిని పరోక్షంగా దర్శించుకునే అవకాశం కల్పిస్తున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.
Thank you so much. సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeryal గ్రామం, మేడ్చల్ జిల్లా.